మై మరిపించే మేకాల పులుసు. ముప్పై దాటగానే మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు భారీగా పెరిగిపోయారండి. అలాంటి వాళ్ళు muttonpaya తిన్నారంటే పరిగెత్తాల్సిందే. ప్రిపేర్ చేసేద్దాం పదండి. ముందుగా మేకాల్ని ఇలా శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మిక్సీ జార్ లో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగం ఇలా చేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే మిక్సీ జార్ లో నానబెట్టుకున్న జీడిపప్పు, గసగసాలతో పాటు రెండు టమాటాలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక గిన్నెలో నూనె వేసి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేపేసుకుని ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్నాక మేకాలను వేసేసుకుని కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో వేపేసుకున్నాక లీటర్ నీళ్లు పోసుకుని అందులోనే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఎనిమిది కూతలెట్టించే మూత తీసి ఉడికిందో లేదో చూసుకుని కాస్త ఎక్కువే కారం, ఉప్పు, మిక్సీ పట్టుకున్న మసాలాతో పాటు చింతపండు రసాన్ని కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టి సిమ్ లోనే ఐదారు నిమిషాల పాటు మరిగించేసుకున్నాక ఆఖరిని కాస్త కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నంలో కలుపుకుని తింటూ ఉంటది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా మైకేల్ జాక్సన్ మూమెంట్ వేయాల్సిందే.